నిర్లక్ష్యమో తెలియదు, లేదంటే అలసత్వం తెలియదు. ఒక్కొక్కసారి సినిమాలో చూపించినట్లే సీన్లు జరుగుతూ ఉంటాయి. కడుపులో కత్తెరలు పెట్టి కుట్టేయడాలు, సూది మర్చిపోవడాలు ఇలాంటివి. ఇప్పుడు రియల్గా కూడా అది జరిగింది. తాజాగా ఒక సిజేరియన్, ఒక మహిళకి సిజేరియన్ చేస్తూ కడుపులో కుట్లు వేస్తుంటే ఆ కడుపుకి సూది జారి పడిందట. అది వదిలేశారంట అందులో. తర్వాత ఎక్స్రేలో చూసి గుర్తించి మళ్ళీ దాన్ని బయటికి తీశారట. ప్రసవానంతరం మహిళకు వైద్యులు కుట్లు వేస్తుండగా సూది కడుపులోకి జారిపోయిందట. ఎక్స్రే ద్వారా గుర్తించి వెంటనే సూదులు తొలగించి మళ్ళీ కుట్లేశారట. ఇది తెలంగాణలోని కరీంనగర్ జిల్లా హుజురాబాద్ ఏరియా ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుందట. కాస్తంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీంతో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. జమ్మికుంటకు చెందిన సౌమ్య అనే గర్భిణిని కుటుంబ సభ్యులు ప్రసవం కోసం హుజురాబాద్ ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రి తీసుకొచ్చారు. సాధారణ ప్రసవం కోసం తల్లిదండ్రులు ఆసక్తి చూపగా ఉమ్మనీరు తగ్గడంతో సమస్యలు ఎదురవుతాయని చెప్పి వైద్యురాలు ఇమీడియట్గా శస్త్రచికిత్స చేశారు. ఆడ శిశువు జన్మించింది. ఈ క్రమంలో కుట్లు వేస్తూ